దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన పవిత్రమైన వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఆదరణ లేని వారికి ఆదరణ, ధైర్యం లేని వారికి ధైర్యాన్ని ఇచ్చి మనల్ని ఎంతగానో ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు మనకిచ్చినటువంటి అద్భుతమైన వాగ్దానం, ఎవరైతే ఆయన ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానిస్తూ ఉంటారో వారు ధన్యులు అని మన పవిత్రమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, ఈ ప్రపంచంలో మీరు దేనిని బట్టి ఆనందిస్తూ ఉన్నారు? మీకున్న డబ్బును బట్ట, మీకున్న ఇల్లును బట్ట, లేదా మీకున్న కారు పేరు ప్రఖ్యాతులను బట్ట, దేనిని బట్టి మీరు ఆనందిస్తూ అతిశయిస్తూ ఉన్నారు? ప్రియ సహోదరులారా, మనం ఇక్కడ ఒక్క విషయం గమనించాలి. వీటన్నిటినీ అనుగ్రహించేటటువంటి దేవుని యందు, ఆయన మనకిచ్చినటువంటి ధర్మశాస్త్రం నందు ఆనందిస్తే, దానిని ధ్యానిస్తే మనం తప్పకుండా ధన్యులం అవుతాం. అది ధన్యకరమైన జీవితం అంటే. మనకున్న దాన్ని బట్టి సంతోషించడం కాదు, మనకున్న దాంట్లో లేని వారికి సహాయం చేయాలి. దేవుడు అదే చెప్తూ ఉన్నారు బైబిల్ గ్రంథంలో. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలంలో యెహోవా వానిని తప్పించును అని గొప్ప వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, మీకు కలిగిన దాంట్లో మీరు సహాయం చేయండి. మీ చుట్టుపక్కల ఉన్న పేదవారికి కనీసం ఒక్క పూట భోజనం పెట్టడానికైనా ప్రయత్నం చేయండి. దేవుని యొక్క ధర్మశాస్త్రం చాలా విలువైనది, చాలా అమూల్యమైనది. అది మన చేతుల్లోకి వచ్చింది అని అంటే మనం ఎంతో ధన్యులం. అది మనకి మన చేతిలోకి వచ్చిన తర్వాత మనకి సమీపంగా, మనకి అందుబాటులో ఉన్నప్పుడు దానిని ధ్యానించకపోవడం, కనీసం దాన్ని చదవకపోవడం ఎంతో దురదృష్టకరం. ప్రియ సహోదరులారా, దేవుని యొక్క పవిత్ర గ్రంథాన్ని చదవండి, ఆయన యొక్క ఆజ్ఞల్ని గైకొనండి. తప్పకుండా దేవుడు మీకు ప్రతి విషయంలోనూ సహాయం చేస్తూ ఉంటాడు. దేవుడు మనల్ని కరుణించి, మనల్ని ఆశీర్వదించి తన ముఖకాంతి మన మీద ప్రకాశింపజేసేలా మనల్ని దీవిస్తాడు. అప్పుడు మనందరం కూడా ఆయన్ని కృతజ్ఞతాభావంతో స్తుతిస్తాం.
దేవుడు న్యాయమును బట్టి ప్రజలకి తీర్పు తీర్చే దేవుడు ఆయన. జనులు సంతోషాన్ని దేవుడు ఎప్పుడూ కోరుకున్నాడు తప్ప మనం విచారంగా ఉండాలి, మనం వేదనలతో ఉండాలి, మనం శోధనలో ఉండాలి అని ప్రభువారు ఎప్పుడూ కోరుకోలేదు. మనం చేసిన దోషములను బట్టి, మనం చేసినటువంటి పాపములను బట్టి దేవునికి మనకి దూరం అనేది పెరిగింది. దేవునికి మనకి కూడా ఈ యొక్క పాపము ఎప్పుడైతే అడ్డుగోడగా వచ్చిందో మన యొక్క విజ్ఞాపనలు దేవుని దగ్గరికి వెళ్ళకపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మొట్టమొదటిగా ఈ యొక్క పాపాన్ని మీ యొక్క హృదయంలో నుంచి, మీ యొక్క ఆలోచనల పొరల నుంచి తొలగించుకుని పరిశుద్ధమైన దేవుని ఎదుట మీ యొక్క పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపం కలిగిన హృదయంతో ఆయన్ని మీరు వేడుకున్నట్లయితే ప్రభువారు తప్పకుండా మీకు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేయడానికి ముందుగా ఉంటాడు. మీరు చేస్తున్న వ్యాపారంలో, మీరు చేస్తున్న ఉద్యోగంలో, మీరు చేస్తున్న ఏ పనిలో అయినా సరే ప్రభువారు మిమ్మల్ని హెచ్చుగా దీవించబోతూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, రక్షించడానికి, దీవించడానికి ఆయన హస్తం ఏమీ కూడా కురచ కాలేదు. మనం చేసిన దోషాలను బట్టి, మనం చేసిన పాపములను బట్టి దేవుడు అనుగ్రహించే మేలుల్ని మనం పొందలేకుండా ఉన్నాం. ఈ సత్యాన్ని గ్రహించిన మీరందరూ కూడా ఆయన ఎదుట పాపక్షమాపణ పొందుకుని ఆయన అనుగ్రహించే నిత్యమైన సంతోషమైన ఆశీర్వాదాలను పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మేము దేనిని బట్టి ఆనందించాలో, దేనిని బట్టి సంతోషించాలో, దేనిని ధ్యానించాలో తెలియనటువంటి పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభా. మీ పవిత్రమైన గ్రంథం ద్వారా మేము ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి, ఎటువంటి మార్గం గుండా వెళ్ళాలి అని మీరు మాకు బోధిస్తున్న ఈ చక్కటి విధానాన్ని బట్టి మీకు వందనాలు. మీ యొక్క ధర్మశాస్త్రాన్ని గ్రహించి దాని ప్రకారం నడుచుకునే ధన్యతని ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ సేవ చేస్తున్న ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి ప్రభా. చిన్న బిడ్డలు, వృద్ధులు, యవ్వనస్తులు, వారికి ఉన్న కనీస అవసరతలు తీర్చండి ప్రభా. వారికి కావలసిన ఆరోగ్యము, జ్ఞానము, బలాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఎంతమంది బిడ్డలు ప్రభా సమస్యల చేత, బాధల చేత, శోధనల చేత శోధించబడుతూ ఉన్నారు. వారందరికీ కూడా నెమ్మదిని అనుగ్రహించమని, పరిపూర్ణమైన సంతోషం, నిత్యమైన ఆనందం వారికి కలుగజేయమని, మీ ఆశీర్వాదాలతో మీ బిడ్డలను నింపి కాపాడి అనుక్షణం వారికి మీరే తోడుగా నీడగా ఉండి సహాయం చేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.